మర్డర్ చేసి పరారైన ఇద్దరు నిందితుల్ని చాకచక్యంగా అరెస్ట్ చేసిన టీ టౌన్ పోలీసులు. నెల్లూరు జిల్లా శ్రీనివాస నగర్లో జరిగిన జైహింద్ అనే వ్యక్తి హత్య కేసుని నవపేట్ రెండు టౌన్ పోలీసులు ఛేదించారు. ఈ హత్య చేసిన ఇద్దరు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చెడు వ్యసనాలకు లోనైన యువకులను మందలించారనే కారణంతోనే జైహింద్ నాపరాయితో తలపై కొట్టు చంపిన నిందితులు వెంటనే అక్కడి నుండి పరారయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా మర్డర్ కేసు గురించి టూ టౌన్ సీఐ వేణుగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసిని, మృతుడి పేరు వచ్చేసి జై హింద్ జై హింద్ హాసిని. ఈ ఇతను ముద్దాయిల పరదేశీ అతను రామకేశర్ అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంటర్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినా వీడు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు వీళ్ళు. అదే నైట్ నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అంతా ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి గూడూరు కానీ ఏరియా పని చేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ నిన్న సాయంత్రం బర్మషాగుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
అసలు ఎందుకు హత్య చేశారు, ఏం సార్ అది?
అంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాల వయసు, నలభై ఐదు సంవత్సరాలు, ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి ఇరవై మూడు, ఇరవై, ఇంకొక కుర్రోడికి పంతొమ్మిది సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తామంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పడం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నాడు, టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి నేను కొట్టడం జరిగింది.